సారలమ్మ జాతర అభివృద్ధి పనులు సమీక్షించడం కోసం ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా రావడం జరుగుతూ ఉంది. మండలం నుంచి వెళ్ళి ముఖ్య కార్యకర్తలందరూ కూడా revanth reddy ముఖ్యమంత్రి గారికి స్వాగతం చెప్పడం కోసం బయలుదేరడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారి రాకను ఉద్దేశించి brs నాయకులు అవాకులు చవాకులు పేలుతా ఉండి కూడా ఆదివాసీల ఆరాధ్య దైవాలైనటువంటి sammakka సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజుల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ ప్రజాప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ముందస్తుగానే 150 కోట్లతోని జాతర అభివృద్ధి పనులను సమీక్షించడం కోసం వస్తుంటే మీరు ఇవాళ ముఖ్యమంత్రి గారి మీద, మా మంత్రివర్యులు సీతక్క గారి మీద ఇవాళ అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. మీరు ఎలాంటి అవాకులు చవాకులు పేలినా కానీ మీరు అభివృద్ధిని అడ్డుకునే విధంగా చేస్తే ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు sammakka సారలమ్మ జాతర గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నాగజ్యోతి గారు కానీ, అదేవిధంగా నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి కానీ లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఊరుకుంటా ఉంటే చూసి ఓర్వలేక ఇవాళ మీరు అనేక రకాలుగా అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. అభివృద్ధికి ఆటంకం కాకుండా అభివృద్ధికి సహకరించాల్సింది పోయి ఇవాళ అభివృద్ధిని అడ్డుకునే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ యొక్క విమర్శల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అభివృద్ధిలో భాగస్వాములు కండి అని చెప్పేసి సందర్భంగా వాళ్లకు హితవు చెప్పడం కూడా జరుగుతూ ఉంది.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.